టీవీ నైంటీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం ముడుంపాడు గ్రామం పించా ప్రాజెక్టు ఎగువ ప్రాంతాన గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు గాను పించా ప్రాజెక్టు నిండుకుండలా తలపిస్తుంది. ప్రస్తుతం నీటి నిల్వ తొంభై తొమ్మిది పాయింట్ రెండుగా నమోదయ్యి ఉన్నది. అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీ చామకూరి శ్రీధర్ ఈ రోజు ప్రాజెక్టులోని నీటిని విడుదల చేయనున్నట్లు తెలిపారు. కావున పించా డ్యాం దిగువ ప్రాంతంలో ఎవరైనా ఈత కొట్టే వాళ్ళు కానీ, మోటార్ ఉన్న వాళ్ళు కానీ, ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు మేపేవారున్నా జాగ్రత్తగా ఉండాలని కోరుచున్నాము. ఒకవేళ డ్యాం గేట్లు ఎత్తితే ప్రభావితం అయ్యే ప్రాంతాల పేర్లు ఈ దిగువన గమనించవచ్చు. ముడుంపాడు పేట, నగిరి, కురువపల్లి, తోగురుపల్లి, కమతంవారిపల్లి, పెదినేని కాలువ, హరిజనవాడ, రాగిమానుబిడికి, చిన్న బిడ్డకి, పెద్ద బిడికి, రాచపల్లి, రాయవరం, రెడ్డివారిపల్లి, బాలాజీ బిడికి. పై పల్లెలలోని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని మండల తహసీల్దార్, ఇరిగేషన్ ఏఈఈ బి నాగేంద్ర నాయక్ మరియు sub inspector of police Mutyala Srinivasulu తెలిపి ఉన్నారు.